నరసరావుపేట నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు వెలగపూడి సచివాలయం నందు క్రీడాశాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డిని కలిసి పట్టణంలోని కోడెల శివప్రసాదరావు స్టేడియం నందు జరగవలసిన అభివృద్ధి మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలోని మరామత్తుల కార్యక్రమాల గురించి వివరించారు. అనంతరం రోడ్ల భవనాల నిర్మాణ శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని కలిసి కోటప్పకొండ దేవస్థానం ఘాట్ రోడ్ మరామతుల గురించి వివరించారు. అనంతరం నీటిపారుదల శాఖ మంత్రి నిర్మలా రామనాయుడును కలిసి కోటప్పకొండ వద్ద గల ఎన్పీ కాలువ మరామతుల పనులను గురించి వివరించారు. మంత్రులకు సమస్యలపై వినతి పత్రాలను అందించారు. విజయవాడలో ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ కార్యాలయాన్ని సందర్శించారు.
Only cyber security event monitor చేస్తారు sir.
Weather, accidents, Cities Narasaraopet కొట్టంగానే వచ్చేస్తుంది.
C C T V అవన్నీ కూడా. అవును సార్, అది కూడా బాగుంది సార్. దాంట్లో కూడా సీఎం సార్ చెప్పినట్టు అనలిటిక్స్ చేస్తున్నారు సార్. అంటే అక్కడ యాక్సిడెంట్ అవ్వ అయ్యే అవకాశం ఉంటే కూడా అలర్ట్ ఇస్తున్నారు. క్రైమ్ అయ్యే అవకాశం ఉంటే కూడా అలర్ట్ ఇవ్వడానికి ఆ కెమెరాను అప్గ్రేడ్ చేస్తున్నారు.
అవును,
టెక్నికల్గా బాగా. ఇది మన only cyber security, security operation.
Same మన సెక్రటరియట్లో ఉన్నట్టే ఉందన్నమాట.
డిపిఆర్ మనం డిపార్ట్మెంట్ అంటే దీంట్లో దీనికి అవసరం లేదు. న్యూ ఫార్మేషన్ అయితే డిపిఆర్, ఇవైతే మనం స్టేట్ ఫండ్లోనే రిపేర్స్ దీనికి రిలీజ్.
ఏది ఆర్టీసీ డాక్టర్ ఇంతవరకు మనకు అడుగు.
నిన్న కూడా గుంటూరు ఎంత చేసింది, వన్ క్రోర్ ఇచ్చాము, గుంటూరు దానికి ఇచ్చాము.
మనకి ఆర్టీసీ డాక్టర్ గారు ఫైనల్.